నెహ్రూ నికేతన్ విద్యా సంస్థల వ్యవస్థాపకుడు డివి ప్రకాశ్రావు ఆశయాలకు అనుగుణంగా విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్న ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ తెలియజేశారు. స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూ నికేతన్ విద్యా సంస్థల్లో ఆదివారం నెహ్రూనికేతన్ జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో డీవీపీఆర్ మెమోరియల్ టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. తొమ్మిది పది తరగతుల విద్యార్థులకు ఈ పరీక్ష జరిపారు. తొలుత డివి ప్రకాశ్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలలకు చెందిన దాదాపు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొన్నారని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గీతాకాంత తెలిపారు. వచ్చే ఏడాది కేవలం తొమ్మిది పది తరగతుల విద్యార్థులకే కాకుండా హైస్కూల్ విద్యార్థులు అందరికీ నిర్వహిస్తామని తెలిపారు. ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రోత్సాహక పత్రాలను ఇస్తామని తెలిపారు.
త్రీలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఈ నెహ్రూ నికేతన్ స్కూల్ పాస్ట్ ఫిఫ్టీ టూ ఇయర్స్గా ఇయర్ బై ఇయర్ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ వస్తుందండి. సో వెంకట ప్రకాష్ రావు గారు ఈ స్కూల్ని నైన్టీన్ సెవెంటీ త్రీలో ఎస్టాబ్లిష్ చేశారు. ఆయన ఈ మధ్యనే కాలం చేశారు. సో ఆయనకి ఒక ట్రిబ్యూట్ లాగా, ఆయనకి ఆయన ఎడ్యుకేషన్ ఫీల్డ్కి చేసినటువంటి సర్వీసెస్కి గాను ఆయనకు ఒక ట్రిబ్యూట్గా మేము మా ఈ టాలెంట్ సర్చ్ ఎగ్జామ్ అనేది మేము కండక్ట్ చేయటం జరిగిందండి ఇవాళ. సో దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. The main motto behind conducting such exams in the school premises is to encourage the talent across Tenali. So tenali ఉన్న ఎటువంటి మెరిట్ స్టూడెంట్స్ అయినా కానీ వచ్చి వాళ్ళు రాస్ రాయటం వల్ల వాళ్ళకి ఏంటి అంటే పిల్లలు ఎంకరేజింగ్గా, మోటివేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో దీ ఈ ఎగ్జామ్కి మేము సర్టన్ క్యాష్ ప్రైజెస్ కూడా అనౌన్స్ చేయటం జరిగిందండి. So around thousand more than thousand students వచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు. So I feel very happy that all the students are taking part enthusiastically in this program.
మా నెహ్రూనికేతన్ విద్యా సంస్థల్లో డీవీపీఆర్ మెమోరియల్ టాలెంట్ టెస్ట్ అనే పేరుతోటి నైన్త్ క్లా టెన్త్ క్లాస్ వాళ్ళకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందండి. సో ఈ విద్యా సంస్థలు నైన్టీన్ సెవెంటీ త్రీలో శ్రీ డివి ప్రకాశ్రావు గారు స్థాపించిన విషయం అందరికీ తెలిసిందే. సో ఆయన స్మారకంగా ఈ టాలెంట్ టెస్ట్ని మనం కండక్ట్ చేస్తున్నాము. సో విద్యా సంస్థలు స్థాపించినప్పటి నుంచి కూడా టాలెంటెడ్ స్టూడెంట్స్ని అన్ని విధాలుగా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మనం వివిధ రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. సో ఇంతకుముందు ప్రకాశ్రావు గారు చేశారు. అలాగే ఇప్పుడు ఈ న్యూ జనరేషన్ తగ్గట్టుగా మనం ఎప్పటికప్పుడు ఎడ్యుకేషన్లో అప్డేటెడ్ కరికులం కానివ్వండి, వివిధ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ని ఇంక్లూడ్ చేస్తూ వాటిని చేస్తూ వచ్చాము వస్తున్నాము. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలానే చేస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు ఈ టాలెంట్ టెస్ట్ ఏంటి అంటే శ్రీ ప్రకాశ్రావు గారు ఎడ్యుకేషనల్ సొసైటీకి చేసిన సేవల్ని గుర్తిస్తూ ఆయన చిరస్మరణీయులుగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. సో మెయిన్ ఏంటంటే అన్ని విద్యా సంస్థల్లో ఉన్న టాలెంటెడ్ స్టూడెంట్స్ని మనం ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకు ఒక మోటివేషన్ ఉండాలి. మన స్కూల్లో మనం రాసిన దాంట్లో ర్యాంక్ వచ్చిన దానికన్నా బయటికి వెళ్ళి వంద మందితో నేను కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు నాకు ర్యాంక్ వచ్చిందంటే అది విద్యార్థికి చాలా సంతోషంగా ఉంటుంది. ఆ విధంగా టాలెంటెడ్ స్టూడెంట్స్కి మన ప్రోత్సాహక బహుమతులు కూడా ఇస్తున్నాము. అలాగే ఈ టాలెంట్ టెస్ట్ అనేది ఇంకా ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది, not only ninth and tenth classes వాళ్ళకి, బట్ రిమైనింగ్ క్లాసెస్ కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మాకెంతో సహకరించిన వివిధ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్స్, అలాగే గవర్నమెంట్ స్కూల్ హెచ్ఎంస్, పేరెంట్స్ అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.